అల్లం పచ్చిమిరపకాయ కాంబినేషన్తో దొండకాయ కర్రీ. దీనికి పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క బాగా శుభ్రం చేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకున్నా. రెండు పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర బాగా క్లీన్ చేసుకుని ఇలా రెడీ పెట్టుకుని ఉంచుకోవాలి. దొండకాయలను బాగా శుభ్రం చేసుకుని ఈ విధంగా నాలుగు చీలికల కింద నాలుగు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి ముందరగాను. ఈ కట్ చేసుకున్న దొండకాయల్ని మనం స్టీమర్లో పెట్టుకుని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు బాయిల్ అయ్యేలోగా మనం అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికి ముందరగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, తీసుకున్న కొద్ది కొత్తిమీర. కర్రీకి పోపు వేసుకోవాలి. పోపుకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు. పోపు వేగింది. ఇందులో అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర కలిపి పేస్ట్. ఈ పేస్ట్ను కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు హాఫ్ బాయిల్ అయ్యాయి. స్టీమర్లో పెట్టినవి ఇవి. ఇలా హాఫ్ బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా ఉడికిపోకూడదు. కొద్దిగా ఇందులో మగ్గించుకోవాలి. పోపు అది వేసాం కదా, పోపు అల్లం పచ్చిమిరపకాయది ఇందులో కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, కూరకు తగినంత ఉప్పు, ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్, కొద్దిగా పుల్లటి పెరుగు, ఒక త్రీ స్పూన్స్ పెరుగు, కొద్దిగా వాటరు, కొద్దిగా కారం. కారం చూసి వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసాం కదా, తినేదాని స్పైసీని కావాల్సిన అవసరాన్ని బట్టి చూసి వేసుకోవాలి. సో కొద్దిగా పచ్చివాసన పోయేదాకా అన్నీ మగ్గించుకోవాలి. అల్లం పచ్చిమిరపకాయ అన్నీ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర బాగా మగ్గింది, రెడీ అయింది. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర కాంబినేషన్తో పచ్చికారం చేశాను. ఆ పచ్చికారంతో ఈ దొండకాయ కూర రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది. మనం వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.